Hi hello welcome back to our channel flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెన్నప్పాలన్నమాట. మా గోదావరి స్పెషల్. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, టేస్ట్ అంత బాగుంటుంది. ఫస్ట్లీ ఇలా బియ్యపిండిని జల్లించేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే ఒక గిన్నెలోకి బెల్లం తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట, అది కరగడం కోసం. బెల్లం కరిగే వరకు అలా తిప్పుకుంటూ ఉండాలి, అది బాగా పాకం పట్టేదాకా. ఇలా పాకం పట్టిన తర్వాత అందులో ఏంటంటే కొబ్బరి తురుము అనేది వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు బాగా అందులో మిక్స్ అయ్యేదాకా తిప్పుకొని కాసేపు ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే మనం ముందుగానే జల్లించి పెట్టుకున్న బియ్యపిండిని ఇందులో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఏంటంటే ముద్దలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. వేసుకున్నాక ఇప్పుడు బాగా తిప్పుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇది మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకొని మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. ఈ వెన్నప్పాలు అనేవి ఏంటంటే మా కోనసీమలో పండక్కి చేసుకునే పిండి వంటల్లో ఒకటి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే ప్రాసెస్ కూడా మరీ అంత కష్టమేం కాదు, చేసేసుకోవచ్చు. అండ్ ఇలా ఎటువంటి ముద్దలు లేకుండా ఇలా తిప్పుకున్నాక అందులో నువ్వులు వేసుకొని బాగా కలుపుకోవాలి. నువ్వులు వేయడం వల్ల ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది అనమాట వీటికి. అండ్ అలాగే నెక్స్ట్ ఏం చేయాలంటే చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని పిండిని ఇలా బాల్స్ కింద చేసుకోవాలి. అండ్ అలాగే ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత అందులో ఈ బాల్స్ అనేవి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలన్నమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఒక్కొక్క దాన్ని. బాగా వేగిన తర్వాత సైడ్కి తీసి పెట్టేసుకోవడమే, అంతే. ఎంతో టేస్టీగా ఉండే వెన్నప్పాలు రెడీ అయిపోయినట్టే. ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thanks for watching. Bell icon press చేసుకోవడం మర్చిపోవద్దే.